మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
Welcome to Suman T V. మనం ప్రస్తుతం అయితే జగిత్యాల జిల్లా ధర్మపూర్లో ఉన్నాం. శ్రీ లక్ష్మీ నరసింహస్వామి వైశాఖ శుద్ధ చతుర్దశి రోజున స్వాతి నక్షత్రం శనివారం సాయంత్రం జన్మించడం జరిగింది. ఈరోజు గుంటూరు గేయవర్షిణి గారైతే బియ్యపు గింజలపై అంటే స్వామివారికి కళ్యాణానికి అయితే తలంబ్రాలు సమర్పించడానికి వచ్చారు. బియ్యపు గింజలపై స్వామివారి పేరునైతే లిఖిస్తున్నారు. అందులో ఇంతకు ముందు మట్టపల్లిలో స్వామివారి కళ్యాణానికి ముప్పై ఒక్క వెయ్యి నూట పదహారు అయితే సమర్పించారు. ఇప్పుడు ఈ రోజు ధర్మపూర్లో అయితే పదకొండు వేల నూట పదహారు అయితే స్వామివారి కళ్యాణానికి తలంబ్రాలుగా అయితే తీసుకొచ్చారు. పాప స్టార్టింగ్ ఒకేసారి రెండు బియ్యపు గింజలపై స్వామివారి పేరు లిఖిస్తూ ఇప్పుడు ఒకేసారి ఐదు బియ్యపు గింజలపై అయితే స్వామివారి పేరు లిఖిస్తుంది. ఇందులో స్వామివారి మహాత్యం అయితే ఉంది. అదేంది అనేది పూర్తి వివరాలు అయితే తెలుసుకుందాం. సార్, మీ పేరు?
నా పేరు గుంటూరు శ్రీనివాసు, నేను విద్యుత్ శాఖలో చేస్తాను, నల్గొండ జిల్లా మిర్యాలగూడ అది. పాప పేరు గుంటూరు గేయ వర్షిణి.
సార్, ఇప్పుడు పాప ఏం చదువుతుంది?
పాప ఇంటర్ సెకండ్ ఇయర్ అయిపోయిందండి.
అసలు మీకు ఈ ఆలోచన ఎట్లా వచ్చింది, ఎట్లా స్టార్ట్ అయింది సార్?
మొట్టమొదటిసారిగా రెండు వేల ఐదులో మట్టపల్లి క్షేత్రాన్ని దర్శించుకున్నాను. మట్టపల్లి లక్ష్మీ నరసింహస్వామి క్షేత్రాన్ని దర్శించుకున్నప్పుడు అదే సంవత్సరం ఆయన స్వామి కళ్యాణాన్ని కూడా అటెండ్ అయ్యాను. ఆ రోజు వచ్చిన ఆలోచన నరసింహ అనే నామాన్ని రాయాలని అనుకున్నాను. యాక్చువల్గా నేను రాయాలనుకున్నాను, కానీ ఆ స్వామి అనుగ్రహం నాకుంది, కానీ నేను రాయలేకపోయాను. ఆయన దర్శన భాగ్యం అయితే ఉన్నది, నేను రాయలేకపోయాను. అయితే నా కూతురు గేయవర్షిని అడిగాను రాస్తావా అని. అడిగితే రాస్తా అన్నది. ఎందుకంటే కడుపులో ఉన్నప్పటి నుంచే మేము లక్ష్మీ నరసింహస్వామి దర్శనం చేసుకుంటున్నాము. ఆమె పుట్టిన తర్వాత కంటిన్యూగా ప్రతి శుక్రవారం కూడా మట్టపల్లి లక్ష్మీ నరసింహస్వామి క్షేత్రాలనే నిద్ర చేసేది, స్వామిని దర్శనం చేసుకుండేది. ఆ గర్భగుడిలో ఉండి వాళ్ళకు మాటలు రాని టైంలో నరసింహ అనే నామాన్ని నేర్పించాను నేను. అట్లా అక్కడ ఉన్నటువంటి పూజారులు, ప్రధాన అర్చకులు ఎవరైతే ఉన్నారో ఆ పిల్లల్ని కూడా మంచిగా గర్భగుడిలో కూర్చోబెట్టి మంత్రోపదేశంలాగా వాళ్ళు చెప్పేది. మేము నరసింహ నరసింహ అనే నామాన్ని పిల్లలు చదివించేది. మేము ముగ్గురం వీర మహావిష్ణు మంత్రం చదువుకుంటే వాళ్ళు కొంచెం పెద్ద అవుతూ చదువుతూ చదువు వస్తున్న కొద్దీ ఉగ్రం వీర మంత్రాన్ని చదివించాను వాళ్ళకి. ప్రతిరోజు ఆరేపత్ర ఆకుతో పూజ చేస్తాను. రెండు వేల ఐదు నుంచి కూడా ఇప్పటి వరకు కూడా ఆరేపత్ర ఆకుతోనే పూజ చేస్తాను నరసింహస్వామి పూజ. అయితే ఇక్కడ ఏంటంటే నవనరసింహ క్షేత్రాలలో మన తెలంగాణలో ధర్మపురి ఒకటి లక్ష్మీ నరసింహస్వామి క్షేత్రం ఉంది కాబట్టి ఈ యొక్క ధర్మపురి లక్ష్మీ నరసింహస్వామి క్షేత్రాన్ని రెండు వేల పన్నెండు నుంచి రెండు వేల పద్దెనిమిది వరకు కూడా నేను కంటిన్యూగా వస్తున్నాను. లాక్డౌన్ దగ్గర నుంచి రాలేకపోయాను. ఇప్పుడు ఈ స్వామి దగ్గరికి రావాలనుకున్నాను. వస్తూ వస్తూ ఏం చేశానంటే శ్రీ నరసింహ అనే నామాన్ని ఆరు అక్షరాలని తలంబ్రాల బియ్యపు గింజలపై లిఖించి మా కూతురు ద్వారా రాయించుకొని తీసుకొని ఈయన సన్నిధికి వచ్చాను. ఈరోజు స్వాతి నక్షత్రము, స్వామి కళ్యాణం ఉంటుంది కాబట్టి దేవాదాయ ధర్మాదాయ శాఖ వారి ఈవో గారి అనుమతులు, ప్రధాన అర్చకులందరి అనుమతులు తీసుకొని పాపను ఉదయం ఆరు గంటల నుంచి కూడా మౌన ఉపవాస దీక్షలో ఉంటూ ఇక్కడ శ్రీ నరసింహ అనే నామాన్ని మళ్ళీ లిఖిస్తుంది. ఇక్కడ లిఖించినటువంటి బియ్యం ఈరోజు వెయ్యి నూట పదహారు వరకు అవుతాయండి. వెయ్యి పదహారు కానీ పదకొండు వందల పదహారు కానీ తలంబ్రాల బియ్యం లిఖించి ఇవి మేము తీసుకొచ్చిన పదకొండు వేల నూట పదహారు తలంబ్రాల బియ్యం గింజలు కూడా స్వామి కళ్యాణానికి సమర్పించేస్తామండి.
గేయవర్షిని గారి మదర్ కూడా ఉన్నారు ఇక్కడ. స్వామి వారి అనుగ్రహం వలన ఆ కళ్యాణం రోజున స్వామి వారికి అయితే తలంబ్రాలు సమర్పించడానికి వచ్చారు. వారిని అడిగి అయితే తెలుసుకుందాం. మీకు ఎట్లా అనిపిస్తుంది?
సుమన్ టీవీ వాళ్ళకి నమస్కారం అండి. మా పాప గేయవర్షిని ఫస్ట్ నలభై ఐదు రోజులలో ముప్పై ఒక్క వెయ్యి నూట పదహారు బియ్యపు గింజల మీద నరసింహ అనే నామాన్ని లిఖించింది. వాటిని మే ఇరవై రెండో తారీఖున లక్ష్మీ నరసింహస్వామి కళ్యాణానికి సమర్పించాము. ఇప్పుడు ధర్మపురిలో నవనరసింహ క్షేత్రాల్లో ఒకటైనటువంటి ధర్మపురిలో కూడా సమర్పించాలని చెప్పి స్వాతి నక్షత్రం స్వామి కళ్యాణం రోజున పదకొండు వేల నూట పదహారు బియ్యపు గింజల మీద పదకొండు రోజులలో కంప్లీట్ చేసిందండి. ఇదంతా స్వామి అనుగ్రహంతో ఉండబట్టి మా పాపకి ఇలా రాయగలుగుతుంది. ఇది అంతా స్వామి అనుగ్రహమేనండి. ఓ రోజు కూడా ఐదు నుంచి ఆరు గంటలు ఉపవాసం మౌన దీక్షలో ఉంటూ రాస్తుందండి. పాప ఇలా రాస్తున్నందుకు మాకు చాలా సంతోషంగా ఉంది. ఇది స్వామి అనుగ్రహం తప్ప ఇంకొకటి ఏం లేదు. ఇది మొత్తం స్వామి అనుగ్రహమేనండి. అట్లానే పాపకి బహుజన సాహిత్య అకాడమీ వారు జాతీయ సూక్ష్మ కళారత్న అని అవార్డు ఇచ్చారు. అది అక్టోబర్ నెల ఆరో తారీఖున పాపకి తిరుపతిలో ప్రదానం చేస్తారండి. ఇది కూడా స్వామి అనుగ్రహంతో వచ్చినందుకు మాకు చాలా సంతోషంగా ఉంది. పాప వాళ్ళ నాన్నగారి కోరికను ఈ విధంగా స్వామి అనుగ్రహంతో తీర్చినందుకు చాలా సంతోషంగా ఉందండి.
ఇప్పుడు పాప అయితే ఒక ఐదు నుంచి ఆరు గంటలు ఎవరితోని మాట్లాడకుండా మౌనవ్రతం చేస్తూ స్వామివారి యొక్క పేరునైతే తలంబ్రాలలో లిఖిస్తుంది. ఇప్పుడు అంటే పాపకు స్టార్టింగ్ టైం అంటే ఏమన్నా ఇబ్బంది ఏర్పడిందా? ఎందుకంటే ఎవరితోని మాట్లాడకుండా ఒక ఐదారు గంటలు ఉండడం అనేది ఇబ్బంది.
పాపకి అసలు ఏ ఇబ్బంది కలగలేదండి ఫస్ట్ నుంచి కూడా. ఫస్ట్ స్టార్టింగ్ రెండు వందల బియ్యపు గింజలు అసలు పోన్ తర్వాత తర్వాత మూడు వందలు, తర్వాత తర్వాత వెయ్యి బియ్యపు గింజల మీద స్వామి నామాన్ని లిఖిస్తూ ఉందండి. స్వామివారి అనుగ్రహం వల్ల పాపకి ఎటువంటి ఇబ్బంది లేకుండా స్వామి నామాన్ని రాయగలుగుతుందండి పాప మాత్రం. పాప నరసింహస్వామి మంత్రం ఉగ్రం వీరం మహావిష్ణుం జ్వలంతం సర్వతోముఖం నరసింహం భీషణం భద్రం మృత్యుం మృత్యుం నమ ఈ మంత్రాన్ని ఫస్ట్ పదమూడు బియ్యపు గింజల మీద అక్షరాలు లిఖించిందండి. ఇప్పుడు ఇది నవనరసింహ క్షేత్రాలలో ఒకటి కాబట్టి ఇప్పుడు తొమ్మిది బియ్యపు గింజల మీద స్వామి మంత్రాన్ని లిఖించిందండి.
ఈరోజు స్వామివారి కళ్యాణం సందర్భంగా గుంటూరు గేయవర్షిణి గారైతే స్వామివారికి తలంబ్రాలు సమర్పించడానికి నల్గొండ డిస్టిక్ మిర్యాలగూడ నుండి అయితే ధర్మపురికి వచ్చి ధర్మపురి స్వామివారి సన్నిధిలో అయితే స్వామివారికి కళ్యాణానికి తలంబ్రాలు అయితే సమర్పించారు. గేయవర్షిణి గారు అయితే ఇంకెన్నో ఇప్పటికే ఒక అవార్డు అయితే తీసుకున్నారు. అది నెక్స్ట్ మంత్ లో అయితే అవార్డు ఇవ్వబోతున్నారు. అలాగే ఇంకా ముందు ముందు ఎన్నో అవార్డులు తీసుకొని అలాగే స్వామివారి కృప వారిపై ఎల్లప్పుడూ ఉండి ఇప్పటికైతే రెండు టెంపుల్ని దర్శించి స్వామివారికి కళ్యాణానికి అయితే తలంబ్రాలను సమర్పించారు. ముందు ముందు స్వామివారి కృప కలిగి ఉండి ఎన్నో బహుమతులు గెలుచుకోవాలని చెప్పి మేము సుమన్ టీవీ తరపున కోరుకుంటున్నాం.